ఈ సమయంలో కీర్తన గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము ఒకటో వచనము, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండెను అని దావీదు మహారాజు సెలవిస్తున్నటువంటి మాట మనము ధ్యానిద్దాము. అవును ప్రియులారా, నీ నోట ఎల్లప్పుడూ కూడా దేవుని యొక్క స్తుతి ఉండాలి. నీ నోట ఎల్లప్పుడూ దేవుని కీర్తించే మాటలు ఉండాలి. ఎల్లప్పుడూ నువ్వు అన్ని సమయాలలో కూడా దేవుని స్తుతించే దానివై ఉండాలి. దేవుని స్తుతించేవాడివై ఉండాలి. నీకే కష్టం వచ్చినా దేవుని స్తుతించు, దేవుని సన్నుతించు. నీ కష్టంలోనూ, నీ నష్టంలోనూ, నీ బాధలోనూ, నీ యొక్క ఇరుకులోనూ, ఇబ్బందిలోనూ నీవు దేవుని స్తుతించు, దేవుని కీర్తించు. నువ్వు ఎల్లప్పుడూ నీ ప్రతి బాధలో కూడా దేవుని స్తుతించినప్పుడు, దేవుని మహిమను నువ్వు పొగుడుతూ ఉన్నప్పుడు, దేవుని యొక్క కీర్తిని నువ్వు కీర్తిస్తూ ఉన్నప్పుడు, దేవునికి ప్రార్థిస్తూ ఉన్నప్పుడు, నువ్వు చేసే ఆ కీర్తి, ఆ సన్నుతించడం ద్వారా దేవుని యొక్క గొప్ప నామము హెచ్చించబడినట్లుగా నీ కీర్తి అలాగ చేయబడుతుంది. అవును, దేవుని నామము హెచ్చించబడాలి. నీ నోట ఎల్లప్పుడూ దేవుని యొక్క కీర్తి ఉండాలి. నువ్వు ఎల్లప్పుడూ దేవుని సన్నుతించేదానిగా ఉండాలి. ఎల్లప్పుడూ దేవుని సన్ని సన్నుతించేవాడుగా నీవు ఉండాలి. అయితే దేవుడు అంటూ ఉన్నాడు దేవుని వాక్యం ద్వారా, ఈ యొక్క వాక్య భాగం ద్వారా, నేను ఎల్లప్పుడూ కూడా యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. ఆ దేవుని యొక్క కీర్తి, మహిమ, ఘనత నీ నోట ఎల్లప్పుడూ ఉండాలి. ఆయన స్తుతించేవారుగా ఉండాలి. దేవుని నామమును హెచ్చించినట్లుగా, దేవుని నామమును మాత్రమే కీర్తించినట్లుగా హెచ్చించినట్లయితే ఎల్లప్పుడూ కూడా దేవుడు నీ ప్రార్థన విని నిన్ను కూడా హెచ్చిస్తాడు. నీ పరిస్థితులను మారుస్తాడు, నీ స్థితిగతులను మారుస్తాడు దేవుడు. అయితే ప్రతి సంవత్సరం పంట వేస్తూ ఉన్నాడు. తన విత్తనం విత్తేటప్పుడు కూడా ప్రార్థన చేసుకొని దేవుని యొక్క కీర్తిని సన్నుతించుకొని, దేవుని కీర్తిని తన నోట ఉంచి, దేవుని కీర్తిని మహిమపరుస్తూ, దేవుని మహిమపరుస్తూ విత్తనం విత్తేవాడు. అయితే ఐదు సంవత్సరాల వరకు కూడా మంచి పంట దేవుడిచ్చాడు. అయితే ఆరో సంవత్సరంలో అతని పంటకి రాలేదు, అతని పంట సరిగా పండలేదు. అయితే పండినప్పుడు, పంట పండినప్పుడు జనమంతా అనుకున్నారు, ప్రజలంతా అనుకున్నారు, చూడండి ఈ రైతు దేవుని పట్ల చాలా భయభక్తులు కలిగి ఉన్నాడు. ఈ రైతు విత్తనం విత్తేటప్పుడు ఆ పొలంలో చేసే ప్రతి పనిలో దేవుని స్తుతించేవాడు, దేవుని సన్నుతించేవాడు, దేవుని యొక్క కీర్తిని హెచ్చించేవాడు. కాబట్టి దేవుడు ఇతనికి మంచి పంటనిస్తాడని అందరూ చెప్తున్నారు. అయితే ఒకానొక సంవత్సరంలో అతనికి పంట పండలేదు. అంటే వర్షం లేదు, నీరు లేని కారణంగా ఆ పంట సరిగా పండలేదు. అయితే ఆయన అనుకున్నాడు కదా, యెహోవా దేవా, నువ్వు ఇచ్చావయ్యా పంట, నువ్వు ఇచ్చినటువంటి సంవత్సరములన్నిట నేను స్తుతించాను. అయితే ఈ సంవత్సరము వర్షం లేని కారణమున మా పంట పండలేదు కాబట్టి, అవును దేవా, నా పొలములో పంట లేకపోయినా నేను మాత్రం నిన్ను స్తుతిస్తాము. నా పొలములో ధాన్యం లేకపోయినా కానీ, నా పొలము సరిగా పండకపోయినా కానీ నిన్ను మాత్రం నేను ఎల్లప్పుడూ కీర్తిస్తానయ్యా. నా నోట నీ స్తుతే ఉన్నది ప్రభువా. నువ్వు ఇచ్చినా ఇవ్వకపోయినా నా నోరు మాత్రము ఎల్లప్పుడూ నేను స్తుతించేదిగా ఉంటుంది. అవును ప్రియులారా, దేవుని స్తుతించండి. మీ బాధలో దేవుడు ఇచ్చినప్పుడే కాదు, దేవుడు ఇవ్వనప్పుడు కూడా దేవుని స్తుతించాలి. మనకున్నటువంటి పరిస్థితులన్నీ కూడా అన్నీ ఒకేలాగా ఉండవు, కానీ అలాంటి సమయాల్లో కూడా దేవుని స్తుతించేవారిగా, అలాంటి సమయాల్లో దేవుని కీర్తించేవారిగా ఉండాలని ఈ వచనం మనకు తెలియజేస్తుంది. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మా గొప్ప దేవ, మీ స్తోత్రాలయ్యా. ఇదిగోనైనా ఈ సమయంలో తండ్రి వాక్యం విన్నటువంటి వారికి కావలసినటువంటి తండ్రి ఆదరణకరమైనటువంటి మాటలు దయచేయండి ప్రభా. ఎల్లప్పుడూ మా ప్రతి ప్ర పరిస్థితిలోనూ ప్రభా నేను స్తుతించేవారిగాను, నేను సన్నుతించేవారిగా మమ్మల్ని ఉంచండి దేవా. మీ స్తోత్రములు తండ్రి. అయ్యా, ఎల్లప్పుడూ నీ కీర్తి మా నోట ఉండినట్లుగా సహాయము దయచేసి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.